సాగర్ నీట్గా రెడీ అయ్యి ఇన్షర్ట్ చేసుకొని బయటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే రే ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే ఇంకెక్కడికి వెళ్తాను, రైస్ మిల్కే వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి రైస్ మిల్లుకి వెళ్తున్నావా, రైస్ మిల్లుకి వెళ్తే ఎవరైనా ఇలా రెడీ అవుతారా ఏంట్రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే ఇంకా ఎలా రెడీ అవ్వాలి నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి నర్మదా వస్తూ ఉంటుంది. వాళ్ళ మాటలు అయితే వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం రైస్ మిల్లుకి వెళ్ళే వాళ్ళు ఇలా ఎవరు రెడీ అవ్వరు, ఇంత నీట్గా వెళ్ళడం అంత అవసరమా చెప్పు, మన పని మనం చూసుకోవాలి అంటే ఎలా వెళ్ళాలో నీకు ఆ మాత్రం కూడా తెలియదా అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే అంటే అన్నాను అంటారు కానీ ఎందుకు వాడిని ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే నీకు తెలియదు ఊరుకో, రైస్ మిల్లుకి వెళ్ళే వాళ్ళు ఇలా ఇన్షర్ట్లు వేసుకొని ఇలా చేసుకొని ఎవరు వెళ్ళరు, ఎలా వెళ్ళాలో పద్ధతిగా ఆ పద్ధతిలోనే వెళ్ళాలి అని చెప్పేసి అయితే సాగర్ని చూసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్కి అయితే చాలా కోపం వచ్చేసి ఆ ఇన్షర్ట్ని తీసేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదాని చూసి చాలా బాధపడుతూ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా కూడా సాగర్ వైపు చూస్తూ అలా చాలా బాధపడుతూ చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ అయితే లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వేదావతి అయితే నర్మదా దగ్గరికి వచ్చి వాడిని అలా అన్నందుకు నీకు బాధగా ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న నర్మదా మాత్రం అంటే అన్నాను అంటారు కానీ మరి బాధగా ఉండదా ఏంటా, అన్నివన్నీ అనేస్తారు, తర్వాత ఏమో మీ ఆయనకి ఆ మాత్రం కూడా చెప్పుకోలేరా అని చెప్పేసి అయితే నర్మదా వేదావతి వైపు చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే ఓహో అనుకొని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ తన డ్రెస్సును మార్చేసుకొని బయటకు వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే ఇలా రారా ఒక్కసారి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్కి అయితే ఇంకేంటి నాన్న అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న రామరాజు అయితే ఏంట్రా కోపం వస్తున్నట్లుగా ఉంది, ఒకసారి ఇలా రమ్మన్నాను కదా రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు కొన్ని డబ్బుల్ని ఇచ్చేసి ఆ దారిలో వెళ్ళేటప్పుడు అతనికి ఇచ్చేసి వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే డబ్బులు తీసుకొని చాలా కోపంగా వచ్చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వేదావతి నర్మదా దగ్గరికి వెళ్ళి వసే ఆడిని కూల్ చెయ్యవే అని చెప్పేసి అయితే నర్మదాని సాగర్ దగ్గరికి పంపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా సాగర్ వైపు చూస్తూ ఇదంతా జరిగేదే కదా రోజు, ఇవేమీ పట్టించుకోకు సాగర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు.